అందరికీ నమస్కారము. నా పేరు CHINDADA CHINNODU మాస్టారు. సమాస పరిచ్ఛేదంలో మరొక ముఖ్యమైనటువంటి టాపిక్ మీకు నేను ఇక్కడ బోధిస్తున్నాను. సమాసాల్లో రెండు అంశాలు మీకు తెలియజేస్తాను. ఒకటి లుక్ సమాసము, రెండు అలుక్ సమాసము. రెండు వేల పద్దెనిమిది DSCలో కూడా ఈ ప్రశ్న మనకి అడగడం జరిగింది కాబట్టి దీనిని మీకు ఒక ప్రత్యేకంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా? లుక్ సమాసము, అలుక్ సమాసము. సమాసాలు మనకి చాలా చెప్పుకున్నాం, కానీ ఇందులో మరి పరీక్షల్లో అడుగుతున్నటువంటి అంశాలు కూడా మీరు నేర్చుకోవాలి. సమాసాల్లో కూడా మనకి లుక్ సమాసం అని అలుక్ సమాసం అని కూడా మనం చెప్పుకోవాలి. చూడండి ఇక్కడ లుక్ సమాసము, లుక్స్ అలుక్ సమాసము. రైట్. మనకి DSCలో SA Telugu వారికి, పీజీటీ టీజీ వారికి అడుగుతున్నటువంటి ప్రశ్నలు. ఓకేనా? ఇక్కడ లుక్ సమాసం అంటే ఏంటి, అలుక్ సమాసం అంటే ఏంటి అనేది మీకు నేను తెలియజేస్తాను. మీ దగ్గర మెటీరియల్ ఉంటే CHINDADA CHINNODU అనేటువంటి మెటీరియల్, తెలుగు సాహిత్య సర్వస్వం మెటీరియల్ ఉంటే అందులో కూడా మీకు క్లియర్గా ఇచ్చాను. ఓకేనా? అందులోంచే బిట్టిస్తాడు. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏం చెప్తున్నానో ఒకవేళ బిట్టుగాని అడిగితే రెండు వేల పద్దెనిమిది DSCలో అడిగినటువంటి బిట్లు ఖచ్చితంగా అడిగితే ఇందులోంచి ఇస్తాడు. జాగ్రత్తగా గమనించండి. ఓకే, ఇక్కడ లుక్ అంటే లుక్ సమాసము, అలుక్ సమాసాల గురించి చెప్పుకున్నాం. ఇప్పటిదాకా కొంతమంది వినొచ్చు, కొంతమంది వినకపోవచ్చు. అయినప్పటికీ ఉద్యోగంలో ఇది ఒక మంచి టాపిక్. ఇది లుక్ అంటే లోపము అని అర్థము. అడిగాడు లుక్ అనగా ఏంటని అడిగితే లుక్ అంటే లోపము. ఏంటి ఆ లోపము? విభక్తి లోపించిన సమాసమును లుక్ సమాసం అంటారు. ఈ నిర్వచనం గుర్తుంచుకోండి. లుక్ సమాసం అంటే విభక్తి ప్రత్యయాలు లోపించిన సమాసమును లుక్ సమాసం అంటారు. అంటే ఆ సమాస పదములో విభక్తి ప్రత్యయం లోపిస్తాది. చూడండి ఉదాహరణ, విభక్తి ప్రత్యయము లోపించిన సమాసమును లుక్ సమాసం అంటారు. ఏంటి ఆ విభక్తి ప్రత్యయం లోపించడం అంటే? ఉదాహరణ చూడండి ఇక్కడ నా యొక్క కలము అన్నాం. నా యొక్క కలము, ఇక్కడ విభక్తి ప్రత్యయం ఉన్నది. యొక్క అనేది ఏ విభక్తి ప్రత్యయము? కిన్ కున్ను యొక్క లోన్ లోపలన్ షష్ఠీ తత్పురుష సమాసం, అంటే షష్ఠీ విభక్తి ప్రత్యయము. దీనిని ఏమంటామండి? సమాస పదము నా కలము అంటాము. ఏంటి సార్ ఇది? నా కలము. గమనించండి అభ్యర్థులు, ఇది సమాస పదము నా కలము. ఈ నా కలం అనేటువంటి సమాస పదములో మనకి విభక్తి ప్రత్యయము కనిపించట్లేదు, యొక్క అనేది కనిపించట్లేదు. అందుకనే ఇలాగ నా కలం అనే పదము లుక్ సమాసము, అంటే దాంట్లో విభక్తి కనిపించదు. దాన్ని మనం విగ్రహవాక్యం చేస్తే నా యొక్క కలము అని మనకి విగ్రహవాక్యం కనిపిస్తుంది. కాబట్టి విభక్తి ప్రత్యయం లోపించినటువంటి, చూడండి, విభక్తి లోపించిన సమాసమును లుక్ సమాసం అంటారు. నా యొక్క కలము, దీనిని నా కలము. ఇక్కడ వివరణ చూడండి, యొక్క అనే షష్ఠీ విభక్తి ప్రత్యయం లోపించింది. నా కలం అనే దాంట్లో ఏ విభక్తి ప్రత్యయం లోపించింది? యొక్క.
కాబట్టి యొక్క అనేటువంటి ప్రత్యయం లోపించింది కాబట్టి దీన్ని లుక్ సమాసం. మ్యాక్సిమం సమాస పదాలన్నీ కూడా విభక్తి ప్రత్యయం లోపిస్తాయి. మనం విగ్రహవాక్యం చేస్తే ఆ విభక్తి ప్రత్యయం కనిపిస్తుంది. ఓకేనా? రైట్. సాధారణంగా ఇక్కడ ఇచ్చాం, సాధారణంగా సమాసములలో విభక్తి లోపించును. ఓకేనా? సాధారణంగా అన్ని సమాస పదాల్లో కూడా విభక్తి ప్రత్యయం లోపిస్తుంది కాబట్టి దాన్ని లుక్ సమాసము అంటారు. రెండోది అలుక్ సమాసము. విభక్తి లోపించని సమాసమును అలుక్ సమాసం అంటారు. అంతే, దానికి ఆపోజిట్. విభక్తి లోపించని సమాసమును అలుక్ సమాసం అంటారు. అంటే విభక్తి ప్రత్యయాలు లోపించు అంటే ఆ పదములో విభక్తి ప్రత్యయం కలిసి ఉంటుంది ఆ పదములో. అలాంటి చాలా కొన్ని పదాలు ఉన్నాయి, అవి నేర్చుకుంటే సరిపోద్ది మీరు. ఓకేనా? సూత్రం చూడండి, విభక్తి లోపించని సమాసమును అలుక్ సమాసం అంటారు. బాల వ్యాకరణంలో బాల వ్యాకరణంలో సంధి పరిచ్ఛేదము నలభై మూడు ప్రకారంగా చేత తోడ వలనలకు చివర ఇకారము ఆదేశముగా వచ్చును. చూడండి, చేత తోడ వలన ఈ యొక్క పదాలకు చివర ఇకారము ఆదేశముగా వచ్చును. చూడండి ఇక్కడ నీ చేతన్ ప్లస్ ప్రోపు, నీ చేతన్లో చేత వచ్చింది కదా, ప్రోపు, దీన్ని ఇకారము ఆదేశంగా వస్తుంది. కలుపుతున్నప్పుడు అంట ఇక్కడ చేతల అకారం ఉంది, కలిపినప్పుడు ఇకారం వస్తుంది. అప్పుడు నీ చేతి ప్రోపు. ఇక్కడ నీ చేతి ప్రోపు అనేది మనకి విభక్తి ప్రత్యయం కనిపిస్తుంది. అక్కడ నా కాలం అనే దాంట్లో విభక్తి ప్రత్యయం కనిపించట్లేదు, అక్కడ లోపించింది. ఇక్కడ లోపించదు అంటే నీ చేతి ప్రాప్ అనేది చేతన్ అనేటువంటి పదం మనకి ఇక్కడ కనిపిస్తుంది. దీన్ని అలుక్ సమాసం అంటారు. ఇంకా మీకు పూర్తిగా వివరణలు చూడండి. రెండోది నా తోడన్ చెలిమి. ఇక్కడ తోడనే దాంట్లో ఇకారము ఆదేశంగా వస్తుంది కాబట్టి నా తోడి చెలిమి. ఇక్కడ నా తోడి చెలిమి అనేది మనకి విభక్తి ప్రత్యయం కనిపిస్తుంది. నీ వలనన్ భయము, నీ వలని భయము ఇకారము ఆదేశంగా వచ్చింది. ఇక్కడ ధృతము లోపం అన్నాడు. ఇక్కడ నా తోడన్ అనేటువంటి దాంట్లో ధృతం చూపించాం. ఇక్కడ మరొకటి ధృతము లోపము అంటే నీ చేత ప్రోపు, నీ చేత ప్రోపు, నా తోడ చెలిమి అంటే నకారం పోలు తీసి చెప్పాం, నా తోడ చెలిమి, నా తోడి. ఇక్కడ అకారానికి ఇకారము ఆదేశంగా వచ్చింది, అంటే అకారం పోయి ఇకారం వచ్చింది. నీ వలన భయము, నీ వలని భయము. గమనిక, పై సూత్రములో తుది అకారానికి ఇకారత్వము ఆదేశమగును. చెప్పుకున్నాం కదా, ఇక్కడ తోడాలో ఆ ఉంది, ఇది అకారం కాబట్టి కలిపినప్పుడు తోడి ఇకారము వచ్చింది.
పై సూత్రంలో తుది అకారానికి తోడాలో ఆ ఉంది కాబట్టి ఈ అకారానికి ఇత్వము ఆదేశమగును. కలిపినప్పుడు నా తోడి డిలో ఇకారము అచ్చుగా వచ్చింది కాబట్టి నా తోడి చెలిమి. రెండవ సూత్రం చూద్దాం. అంద్వాదులు కలిగాగమంబు సమాసంబు నందగు. అంద్వాదులు ఇక్కడ మనం అలుక్ సమాసంలో కూడా చూడండి, అలుక్ సమాసంలో అలి ఆగమముగా అంటే అలిక్ ప్లస్ ఆగమం, అలి అనేది ఆగమముగా వస్తుంది. ఏ సమాసములో అంటే అంద్వాదులు. అంద్వాదులు అంటే అందున్, ఇందున్, ఎందున్ అనే వాటిని అంద్వాదులు అంటారు. ప్రశ్న కూడా మనకి ఈజీగా అడగచ్చు DSC లో. అంద్వాదులను గుర్తించండి. చూడండి, సమాసాల్లో అందు మొదలైన శబ్దాలకు, సమాసాల్లో అందు మొదలైనటువంటి శబ్దాలకు అలిక్ అంటే అలి అనే పదం ఆగమంగా వస్తుంది. ఈ సూత్రములో అలి ఆగమంగా వస్తుంది. ఇక్కడ చూడండి, అంద్వాదులు అంటే అర్థం చెప్పాలి. అంద్వాదులు అంటే ఏం చెప్పుకోనండి? అందున్, ఇందున్, ఎందున్ అనే వాటిని అంద్వాదులు అంటారు. ఇక్కడే సింపుల్గా బిట్ అడిగచ్చు, అంద్వాదులను గుర్తించండి. అందున్, ఇందున్, ఎందున్. ఇవి అందున్, ఇందున్, ఎందు అనేవి మరి ఏ విభక్తి వస్తుందండి? అందున్, ఇందున్. అందున్ అని అంటే సప్తమి విభక్తి వస్తుంది. సప్తమి తత్పురుష సమాస పదాలు కాబట్టి ఇవి వీటిని ఎలా మారుద్దాం చూడండి. అందువాదులు అంటే అందున్, ఇందున్, ఎందున్ కాబట్టి ఇవి సప్తమి. ఏంటి సార్? సప్తమి విభక్తి ప్రత్యయాలు. చూడండి ఇక్కడ నాయందున్ కరుణ, నాయందున్ ప్లస్ కరుణ. ఇక్కడ నాయందున్ ప్లస్ కరుణ అన్నప్పుడు ఇది అలి ఆగమంగా వస్తుందని ఇక్కడ అలిక్ అంటే అలి అనే పదము గమనించాలి. అలి అనే పదము ఆగమంగా వస్తుంది. సప్తమి తత్పురుష సమాస పదాల్లో, అలుక్ సమాసాల్లో అలి అనేది ఆగమంగా వస్తుంది. చూడండి, నాయందున్ ప్లస్ కరుణ, నాయందున్ ప్లస్ కరుణ అన్నప్పుడు కలిపినప్పుడు నాయందలి కరుణ, అందలి దాలో అచ్చు ఆ ఉంది, లీ ఉంది, నాయందలి కరుణ. ఇది అలుక్ సమాస పదము. ఇది మనకి DSC లో ఇచ్చినటువంటి పదం సార్. నీ చేతి ప్రాప్ అనేది ఇచ్చాడు, నాయందలి కరుణ అనే పదం ఇచ్చాడు. డైరెక్ట్గా ఇచ్చేస్తాడు. నీ చేతి ప్రాపు ఇది ఏ సమాసం అని అడుగుతాడు. అక్కడ మనకి తృతీయ తత్పురుష సమాసాలు ఇవ్వడు. లుక్ సమాసము, అలుక్ సమాసము కాబట్టి రెండు కాదు, లేకపోతే రెండు అని చెప్పొచ్చు. అప్పుడు మనం నీ చేతి ప్రాపు అనేది అలుక్ సమాస పదము, నాయందలి కరుణ అనేది అలుక్ సమాస పదము. ఓకేనా?
నాయందు ప్లస్ అలి ప్లస్ కరుణ కలిపితే నాయందలి కరుణ. చూడండి, అలి ఏమొస్తుందండి? ఆగమముగా. రెండోది ఇందున్ ప్లస్ జనులు, ఇందలి జనులు, దాలో ఆ ఉంది లి, ఇందలి జనులు అంటే ఇందు ప్లస్ అలి ప్లస్ జనులు ఇందలి జనులు అవుతుంది. అర్థం చేసుకోవాలి చక్కగాను. లేదా మీరు ఈ పదాలు గుర్తుపెట్టుకోండి. నాయందలి కరుణ అలుక్ సమాసము, ఇందలి జనులు అలుక్ సమాసము, ఎందలి వారు, డైరెక్ట్గా ప్రశ్నలు అడిగేస్తాడు. ఓకేనా? మూడోది ఎందున్ ప్లస్ వారు, అప్పుడు కలిపినప్పుడు ఎందలి వారు, ఇందులో దాలో ఆ అలి, ఎందలి వారు అంటే ఎందు ప్లస్ అలి ప్లస్ వారు, ఎందలి వారు. ఎందు శబ్దానికి అలి ఆగమము లేదని కొందరు పేర్కొనడం జరుగుతుంది. అంటే ఎందు అనేటువంటి శబ్దానికి అలి అనే పదము ఆగమంగా రాదు అని కొంతమంది చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా అలి అనేది నాయందలి కరుణ, ఎందలి జనులు, ఎందలి వారు అనే పదంలో మనం చూస్తున్నాము. ఈ విధంగా విభక్తి ప్రత్యయము లోపించిన దాన్ని చెప్పండి లుక్ సమాసమని, విభక్తి ప్రత్యయము లోపించని సమాసమును అలుక్ సమాసమని గమనించాలి. అందులో ఉన్నటువంటి ఏ ఏ పదాలు మనకి మరి DSC లో ఇస్తాడని అడిగితే ఇక ఇప్పుడు నేను చెప్పిన పదాల్లోంచి డైరెక్ట్గా బిట్లు రావచ్చు, వస్తాయి, వచ్చాయి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులందరూ కూడా వీటిని ఒక్కసారి మరలా చూడండి, రాసుకోండి. ఇలాంటి దాంట్లోంచి మీరు ఒక్క మార్కు అందరికంటే ఎక్కువ సంపాదిస్తే నువ్వు ఉద్యోగాన్ని సాధిస్తావు. నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలియనటువంటి మన యొక్క స్నేహితులకి నా తరగతులు పరిచయం చేయండి. ధన్యవాదములతో మీ CHINDADA CHINNODU మాస్టారు.